Bro రాజాసాబ్ movie Prabhas అన్నది వస్తుంది కదా, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
Hi bro. సో రాజాసాబ్ ప్రభాస్ గురించి ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆల్రెడీ బాహుబలి చూసాం మనం.
ఆ, ఆ,
ఆ, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ దెబ్బ అనేది వరల్డ్ వైడ్గా తెలుగు టాలీవుడ్కే కాకుండా బాలీవుడ్కి, పాన్ ఇండియాకి మొత్తం అందరికీ తెలిసేలా చేసింది మన తెలుగు హీరో ప్రభాస్ అన్న.
ఆ, ఆ, ఆ,
సో అలాంటి ప్రభాస్ అన్న సినిమా రాజాసాబ్ వస్తుందంటే ఆ ఆ, ఒక ట్రైలర్ వచ్చింది, ఒక గ్లిమ్స్ అనేది వచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్,
అందుకనే ఆ కూర్చునే విధానం చూస్తుంటేనే ఒక్కొక్కరికి మైండ్ అయితే బ్లాస్ట్ అయిపోయింది.
ఉమ్,
సో ఇంకా చూడాలి ఆ రిలీజ్ ఎప్పుడైతుందో. రిలీజ్ అయితే మాత్రం పుష్ప టూ రికార్డులు అన్నీ కూడా బద్దలు కొట్టబోతుంది రాజాసాబ్.
ఉమ్, ఉమ్.
ప్రభాస్ అన్న వ్యక్తిగతంగా చూస్తే అన్న అని పిలిస్తే నేనున్నా అనేటువంటి వ్యక్తి.
ప్రభాస్ అన్న అంటే నీకు ఎందుకు అంత ఇష్టం?
ఎందుకంటే ఆ, ప్రతి ఒక్కరికి ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నం పెట్టే అన్నదాత మన ప్రభాస్ అన్న. సో ఎవరిని కూడా టార్గెట్ చేసి ఎవరిని కూడా నెగిటివ్ చేసి మాట్లాడే పద్ధతి అతను లేదు.
ఉమ్,
తన పని ఏదో తను చేసుకుంటూ ఆ, వెళ్ళడం మాత్రమే.
ఆ.
సో ఎంట్లో కూడా ఎందులో కూడా కాంట్రవర్సీ ప్ర హీరోలను తిట్టడం కానీ డైరెక్టర్లను కానీ ఎంత తన పని ఏందో తను చేసుకుంటూ ఎవరికి దాంట్లో కూడా తల దూర్చినటువంటి అంత మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రభాస్ అన్న అంటే మాకు చాలా ఇష్టం.
ఇప్పుడు మొన్న కర్ణుడుగా యాక్టింగ్ చేసిండు కదా అందులో.
కన్నప్పల ఉమ్.
ఆ, ఆ, ఇది ఆ కన్నప్పలనా?
ఆ.
కన్నప్ప వచ్చిందంటే అది రికార్డులే ఎంత ఏం క్రియేట్ చేస్తుంది అంటావు?
ఆ, మంచు విష్ణు కూడా కన్నప్ప సినిమాకి రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ పెట్టి తీసిండు.
ఉమ్.
సో ఆయన ఉంటే, ప్రభాస్ ఉంటే అన్న సినిమా నడుస్తుంది, దానికి పెట్టిన బడ్జెట్ అన్న తిరిగి వస్తుందని ఆశతోటి ప్రభాస్ని ఆ, పెట్టుకోవడం జరిగింది. ప్రభాస్ని చూసి అన్న ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ వచ్చి సినిమాని పెద్ద బ్లాక్ బస్టర్ ఇస్తారు. ఒక రెండు వందలు అంటే ఒక వెయ్యి కోట్ల వరకు కూడా కలెక్షన్స్ రాబట్టొచ్చు అనేటువంటి ఉద్దేశంతో మంచు మనోజ్ మంచు విష్ణు అయితే మన ప్రభాస్ని అన్నని పెట్టుకోవడం జరిగింది ఆ క్యారెక్టర్.
ఆహా, కన్నప్ప లుక్స్ ఎట్లున్నాయి?
కన్నప్ప లుక్స్ అంటే ఆ, ఇది భక్తికి సంబంధించింది. భక్తితో పాటు రక్తి కూడా ఉంది.
ఆ,
ఆ ఒక సాంగ్ కూడా రిలీజ్ చేశారు. అందులో హీరోయిన్ బాగా ఎక్స్పోజింగ్ చేస్తుంది. సో ఇందులో భక్తితో పాటు ముక్తి కూడా ఉంది అని చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్,
సో ప్రతి ఒక్కరికైతే ఫ్యామిలీ పరంగా కానీ, యూత్ పరంగా కానీ, టీనేజర్స్కి, లవర్స్కి అందరికీ కూడా ఈ సినిమా అయితే ఆ, చాలా బాగుంటుంది.
ఉమ్,
అందరూ కూడా చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు.
ఉమ్, ఉమ్,
చాలా ఎంతో కష్టపడి తీశారు. ఆ, మళ్ళీ ఆ పాట కూడా చూసాం, శివ శివ శంకర ఆ పాటను కూడా శివుని కోసం ఎంతో ఆ, పరితపించే విధంగా భక్తిని ఆయన ఆయనలో ఉన్నటువంటి భక్తిని ఆయన చూపట్టడం జరుగుతుంది.
ఉమ్. ముఖ్యంగా బిల్లా సినిమాల లుక్స్ ఎట్లుండే? ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే ఆ, ఆ, రాజేష్
రాజాసాబ్ బిల్లా వాళ్ళ కృష్ణంరాజు ఏ విధంగా అయితే ఆ బిల్లా సినిమాలో కూర్చుంటాడో అదే సేమ్ ఆ రాజాసాబ్లో కూడా ఆయన కూర్చునే విధానం కూడా చూస్తే ఆ, బిల్లలాగానే అనిపిస్తుంది.
ఆ, ఆ, ఆ. అంటే.